పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలోని సెయింట్ జోసెఫ్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన బాలబాట ఆర్గనైజర్ల సమావేశానికి ముఖ్య అతిథిగా సీనియర్ న్యాయవాది కలివెల ప్రభుదాస్ మాట్లాడారు. అసమానత లేని సమాజం కోసం యువత పనిచేయాలని, దేశానికి సంపద నేటి పిల్లలు రేపటి పౌరులు అని, దేశ సేవలో పాలు పంచుకోవాలని సీనియర్ న్యాయవాది కలివెల ప్రభుదాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో కార్డ్స్ సంస్థ పల్నాడు జిల్లా deputy director Talluri Amarnath, development organiser A N M Sujatha మరియు నందనాయక్, ఆర్సీఓ ప్రసాద్, ఏసీఓ వేల్పుల రవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తీసుకెళ్ళిపోతున్నారు. సో, మన ఇంటి చుట్టుపక్కల, మన ఇంట్లో క్లీనింగ్‌గా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకొకటొచ్చేసి దోమతెరలు. దోమతెరలు మనం వాడుకోవాలనమాట. నైట్ టైము లేకపోతే మస్కిటో కాయిల్స్ గానీ, లేకపోతే కొన్ని క్రీమ్స్ ఉన్నాయి ఇప్పుడు. ఆ క్రీమ్స్ అప్లై చేసుకోవడం గానీ, అలా దోమల నుంచి మనం మనల్ని మనం రక్షించుకోవాలి. ఇంకొకటి హ్యాండ్ వాషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం తిన్న తర్వాత, తినక ముందు ప్రతీదీ వాష్‌రూమ్‌కెళ్ళే ముందు, తర్వాత హ్యాండ్ వాషింగ్ అనేది కంపల్సరీ. ఈ హ్యాండ్ వాషింగ్ అనేది ఏంటంటే, మనం చేతులతో ఏం తిన్నా సరే ఫుడ్ పాయిజన్. మనం ఏదైనా డైరెక్ట్‌గా తినేస్తాం. శుభ్రంగా క్లీన్ చేసుకోము. తినేస్తాము. ఫుడ్ పాయిజన్ అవుతది. సో, హెల్త్ డ్యామేజ్ అవుతది. అలా వాటర్ కంటామినేషన్ ద్వారా వాటర్ ఇప్పుడు కొన్ని మూతలెయ్యరు. సో, వాటర్ కంటామినేషన్ మూతలేయడం ద్వారా దాంట్లో ఇలాంటి దోమలు ఇవన్నీ ఉండి అదొక వాటర్ పొల్యూ పొల్యూషన్. మన చుట్టుపక్కల శుభ్రంగా క్లీనింగ్‌గా లేకపోతే ఈ పొల్యూషన్ ద్వారా ఇవన్నీ అన్నీ అటాక్ అవుతాయన్నమాట. ఇంకొకటి వచ్చేసి ముఖ్యంగా మనకి మనం శుభ్రంగా ఉంచుకోవడమే ఫస్ట్ ఆల్.